అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. పిలిచి పరువు తీసుకున్న రేవంత్, రివర్స్ అయిన ఎనిమిది మంది కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు. రేవంత్ అన్న బీఆర్ఎస్ పార్టీలో గెలిచినటువంటి పది మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలోకి తీసుకునేటటువంటి కార్యక్రమం చేసిండు. దాదాపు ఇప్పటిదాకా ఎమ్మెల్యేలు మంచిగానే ఉన్నారు. రేవంత్ అన్నను కలవడము, కాంగ్రెస్ పార్టీ మీటింగ్లకు అటెండ్ కావడము, కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పుకొని నియోజకవర్గాలలో తిరగడము, కార్యకర్తలతో మాట్లాడడము, పార్టీ వ్యవహారాలు చూసుకోవడము, ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఎప్పుడైతే స్పీకర్ సార్ ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చిండో కథం, ఆ ఎమ్మెల్యేలు ప్లేటు ఫిరాయించేటటువంటి కార్యక్రమం చేశారు. దాదాపు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి జలకిచ్చారు. మామూలు జలక్ కాదు, రేవంత్ రెడ్డి షాక్ అయిపోయేటటువంటి జలక్. వాస్తవానికి నా ఆరోగ్యం బాగాలేదు, అందుకే నేను రెండు మూడు రోజుల నుండి వీడియోలకు దూరం ఉంటా ఉన్నా. కానీ ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనేటటువంటి ఆలోచనతోటి మీ ముందుకు వచ్చిన చాలా కీలకమైనటువంటి అంశం ఇది. సిగ్గు లేనటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారు అంటే ఈ ఎనిమిది ఈ ఎనిమిది మంది ఎమ్మెల్యేలను చూస్తే అర్థమైపోతుంది. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, ఈ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలో గెలిచిరు. బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ పైన కేసీఆర్ వీళ్లకు టికెట్లు ఇస్తే కారు గుర్తు పైన ఈ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు గెలిచిరు. వాస్తవానికి పది మంది, కానీ ఇద్దరు ఎమ్మెల్యేలు ఆల్రెడీ వాళ్ళు డేంజర్ జోన్లో ఉన్నారు. ఉప ఎన్నికలు పక్కా వస్తే ఇద్దరు ఎమ్మెల్యేలు ఇంకా సప్పుడు చేస్తలేరు. అంటే వాళ్ళకు క్లారిటీ వచ్చింది, పక్కా ఉప ఎన్నికలు వస్తాయి, మా దుకాణం బంద్ అయిపోయింది, మేము అడ్డంగా దొరికిపోయినాము, ఇక మేము ఎక్స్ప్లెనేషన్ కూడా ఏమి ఇయ్యమని చెప్పి ఆల్రెడీ ఇద్దరు ఎమ్మెల్యేలు వాళ్ళు సైలెన్స్లో ఉన్నారు. అయితే ఎనిమిది మంది ఎమ్మెల్యేలు మాత్రం సిగ్గు లేకుండా, ఏ మాత్రం ఏ మాత్రం లేకుండా వాళ్ళు ఒక అబద్ధం చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. మామూలు అబద్ధం కాదు, ప్లేట్ ఇట్లా ఫిరాయించారు, తినే అన్నాన్ని ఉల్టా తిప్పి తింటున్నారు ఇప్పుడు ఈ ఎమ్మెల్యేలు. అంత ఘోరమైనటువంటి పరిస్థితి. ఎవరెవరు ఆ ఎమ్మెల్యేలు అంటే దాదాపు ఎనిమిది మంది. బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, అరికెపూడి గాంధీ, సంజయ్, గూడెం మైపాల్ రెడ్డి, పోచారం శ్రీనివాసరెడ్డి, ప్రకాష్ గౌడ్, కాలే యాదయ్య, తెల్లం వెంకట్రావు. ఈ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ప్లేట్ ఫిరాయించారు, మామూలు కాదు, ఉల్టా తిరిగిర్రు ఇట్లా. అయితే స్పీకర్ సార్ వీళ్ళకు నోటీసులు ఇచ్చిండు. ఏమని? అసలు మీరు పార్టీలు మారిరా లేదా, కాంగ్రెస్లో ఉన్నారా, బీఆర్ఎస్లో ఉన్నారా, ఏ పార్టీలో ఉన్నారు అనేది ఒక క్లారిటీ ఏమని చెప్పి స్పీకర్ సార్ చెప్పిండు. చెప్పినప్పుడు ఎమ్మెల్యేలు లిఖితపూర్వకంగా ఏమని రాసిరు తెలుసా? దాదాపు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు సేమ్ డైలాగులు రాసిర్రు. ఆల్రెడీ ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డిని మొన్న ఇంటికి పోయి కలిసిర్రు. కలిసి, సార్ మేము ఓడిపోతే మా పరిస్థితి ఏంది, మా దుకాణం బంద్ అవుతుంది, మీరే మమ్మల్ని కాపాడాలి, ఏం చేయాలో చెప్పండి అన్నప్పుడు నాకు తెలిసి రేవంత్ రెడ్డి స్క్రిప్ట్ రాసి ఇచ్చిండేమో. కానీ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు లిఖితపూర్వకంగా స్పీకర్ సార్కి రాసిర్రు. స్పీకర్ సార్ పంపించినటువంటి నోటీస్కి సమాధానం చెప్పిర్రు. ఏమని చెప్పిర్రు అంటే, వాస్తవానికి పది మంది ఎమ్మెల్యేలు పార్టీలు మారిర్రు, గెలిచింది బీఆర్ఎస్ పార్టీలో, పదవులు ఎంజాయ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీలో. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమంటారు, మా పార్టీలో గెలిచినటువంటి పదవికి రాజీనామా చేయండి, మీరు కాంగ్రెస్ నుండి పోటీ చేయండి, మా బీఆర్ఎస్ పార్టీ నుండి మేము కొత్త అభ్యర్థులను పెడతాం, మేం పోటీ చేస్తాం, మీరు పోటీ చేయండి, మీరు గెలుస్తారో మేము గెలుస్తామో చూద్దాం, ఇదంతా పంచాయతీ ఎందుకు, ఫ్రెష్గా ఎన్నికలకు పోదామని చెప్పి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతల వర్షన్. కానీ ఇక వీళ్ళు సేఫ్ జోన్లో ఉండడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. దయచేసి ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పూర్తి స్థాయిలో సపోర్ట్ చేయండి. నాకు ఆరోగ్యం బాగాలేకపోయినా సరే కొన్ని వాస్తవాలను తెర ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నా. సో దయచేసి సబ్స్క్రైబ్ చేయాలి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నాకు కొండంత ధైర్యం వస్తే నేను గట్టిగా వీడియోలు చేయగలుగుతాను. రైట్, ఇక సబ్జెక్ట్లోకి పోతే సీఎం స్థాయి వ్యక్తి కండువా కప్పుతున్నప్పుడు ఇదేంది తిరస్కరించడం సంస్కారం కాదని భావనతో కండువా కప్పుకున్నాం. ఈ ఎమ్మెల్యేలు చెప్తున్నటువంటి మాట ఏంది తెలుసా? మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసినాం, కలిసిన మాట వాస్తవమే, కానీ రేవంత్ రెడ్డి మా కండువాలు కప్పనికి వస్తుంటే మేము వద్దని ఎట్లే చెప్తాం? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కదా, ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి మా కండువా కప్పనికి వస్తే మేము ఎందుకు వద్దని చెప్తాం? అది కాంగ్రెస్ పార్టీ కండువా ఏం కాదు, పెద్ద మనుషుల కండువా, అంటే దేవుని కండువా. మేము ఏదో పెద్ద మనుషులు లెక్క పోయినాము, రేవంత్ రెడ్డి కంటే వయసులో ఒక ఒక రెండు ఒకటి రెండు సంవత్సరాలు పెద్ద కాబట్టి మా కండువా కప్పిండు, ప్రతిపక్ష పార్టీ లీడర్లు కాబట్టి సో కొంత గౌరవంతో మర్యాదతోటి కండువా కప్పిండు తప్ప అది కాంగ్రెస్ పార్టీ కండువాలు కాదని చెప్పి సిగ్గు లేకుండా ఈ ఎమ్మెల్యేలు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఈ ఎమ్మెల్యేలు ఏమని రాసిర్రు స్పీకర్ సార్ పంపించినటువంటి ఆ నోటీస్లో అనేది ఒకసారి మనం క్లియర్గా చదివితే, ఇగో మేము పార్టీ మారలేదు, బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతున్నాము, ఈ ఎమ్మెల్యేలు చెప్తున్నటువంటి మాట. స్పీకర్కు వివరణ ఇచ్చిన పార్టీ మారిన ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు సేమ్ యాస్టీస్ రాసిందే రాసిర్రు, ఎవరేం రాయాలో గదే రాసిర్రు, యాస్టీస్ ఒకటే పేపర్ ఉంటుంది, పేర్లు మార్చిర్రు, సేమ్ స్క్రిప్ట్ రాసిర్రు. మూడు నెలలుగా ఆ నిర్ణయం తీసుకోవాలని స్పీకర్కు సర్వోన్నత న్యాయస్థానం సూచన నేపథ్యంలో వీరి నుంచి వివరణ కోరుతూ నోటీసులు జారీ చేసిన స్పీకర్. సుప్రీంకోర్టు ఏం చేసినారు? అనర్హత వేటుకు సంబంధించినటువంటి డిసిషన్ రాష్ట్ర ప్రభుత్వం ఏదో ఒకటి తీసుకోవాలి, తొంభై రోజులలో ఏదో ఒక డిసిషన్ తీసుకోమని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసినారు. స్పీకర్ సార్ ఏం చేసిన ఎమ్మెల్యేలకు నోటీసులు ఇచ్చిండు. అసలు మీరు పార్టీలు మారిరా, బీఆర్ఎస్లో ఉన్నారా, కాంగ్రెస్లో ఉన్నారా, ఏదో ఒకటి చెప్పండి అన్నప్పుడు అప్పుడు నోటీసులు జారీ చేస్తే ఆ నోటీసులకు ఈ ఎమ్మెల్యేలు చెప్తారు, మేము పార్టీయే మారలేదండి, ఇంకా బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం, కేసీఆర్ హయాంలోనే పనిచేస్తున్నాం, కేసీఆర్ కోసమే పనిచేస్తున్నాం అని చెప్పి బుద్ధి లేకుండా ఎమ్మెల్యేలు ఇప్పుడు ప్లేట్ ఫిరాయించారు. ఇగో స్పీకర్ కార్యాలయం నుంచి నోటీసు అందుకున్న పది మంది ఎమ్మెల్యేలలో బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, అరకెపూడి గాంధీ, సంజయ్, తర్వాత గూడెం మైపాల్ రెడ్డి, పోచారం శ్రీనివాసరెడ్డి, ప్రకాష్ గౌడ్, కాలే యాదయ్య, తెల్లం వెంకట్రావు, తర్వాత వీళ్ళిగా తెల్లం వెంకట్రావు. ఇటీవల స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్కు లిఖితపూర్వకంగా సమాధానం ఇవ్వగా ఎమ్మెల్యే కడియం శ్రీహరి దానం మాత్రం సమాధానాలు ఇవ్వాల్సింది ఉంది, తమకు మరింత సమయం కావాలని స్పీకర్ను కోరినట్లు సమాచారం. పది మంది ఎమ్మెల్యేలలో ఇద్దరు ఇద్దరు ఎమ్మెల్యేలు ఇంకా నోటీసు ఇచ్చినటువంటి దానికి ఇంకా సమాధానం చెప్పలే. ఇప్పుడు దానం నాగేందర్ ఓపెన్గా దొరికిపోయిండు. దానం నాగేందర్ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే పదవి ఉన్నప్పుడే కాంగ్రెస్లోకి వెళ్ళి బీఫామ్ తీసుకుని ఎంపీగా పోటీ చేసి ఓడిపోయిండు. ఆయన పార్టీ మారిండు, కన్ఫామ్, దాంట్లో వేరే ఆప్షన్ లేదు. దానం నాగేందర్ జూబ్లీ హిల్స్ టికెట్ కూడా అడుగుతున్నాడట, నేను ఖైరతాబాద్లో ఓడిపోతా అని చెప్పి. కాబట్టి దానం నాగేందర్ పక్కా ఉప ఎన్నికలు రావాల్సిందే, దాంట్లో అక్కడ వేరే ఆప్షన్ కూడా లేదు. తర్వాత ఈయనే కడియం శ్రీహరి కూడా ఓపెన్ అప్ అయ్యిండు, నేను కాంగ్రెస్లోనే ఉన్నా, కడవ కప్పుకున్నా, మారినా, మా బిడ్డ కూడా కాంగ్రెస్లో ఉంది, నేను కాంగ్రెస్లో ఉన్నా, నేను ఎమ్మెల్యే అని, మా బిడ్డ ఎంపీ అని చెప్పి ఓపెన్గా కడియం శ్రీహరి కూడా స్టేట్మెంట్ ఇచ్చిండు. చాలా మీటింగ్స్లలో కడియం శ్రీహరి మాట్లాడినటువంటి మాటలు కూడా సోషల్ మీడియాలో బలంగా గట్టిగా వైరల్ అయినాయి. ఇగో తమపై చేసిన ఆరోపణలపై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు లిఖితపూర్వకంగా ఇచ్చిన వివరణలో ఏముంది అంటే, నేను పార్టీ మారలేదని, బీఆర్ఎస్ ఎమ్మెల్యేగానే కొనసాగుతున్నానని, నేనే నేనెక్కడ బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడలేదని, ఆ పార్టీకి రాజీనామా చేయలేదని, అభివృద్ధి పనుల కోసమే ముఖ్యమంత్రిని కలిశామని, ఆ సందర్భంగా మర్యాదపూర్వకంగా కండువా కప్పారని, తర్వాత సీఎం స్థాయి వ్యక్తి కండువా కప్పుతున్నప్పుడు తిరస్కరించడం ఆ సంస్కారం కాదని భా భావనతో ఒప్పుకున్నాము, మరియు అది కాంగ్రెస్ పార్టీ కండువా కాదంటూ దాదాపు ఇదే దాదాపు ఇదే ఇదే తీరసు ఇదే తీరును ఒకేలాగా అందరూ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఇదే ఒకటే ముచ్చట. ఇప్పుడు నేను ఏదైతే చదివినో ఇదే అంశాన్ని అందరు ఎమ్మెల్యేలు సేమ్ రాశారు. ఆ ఎనిమిది పేపర్లలో ఎనిమిది వాళ్ళు ఇచ్చినటువంటి లిఖితపూర్వకమైన సంబంధించినటువంటి సమాధానంలో ఒక పేపర్లో ఎమ్మెల్యేల పేర్లు మార్చిర్రు, కానీ సేమ్ స్క్రిప్ట్ రాసి స్పీకర్ సార్కు పంపించేటటువంటి కార్యక్రమం చేసిర్రు. రేవంత్ రెడ్డి వీళ్ళని పిలిచి మరీ పరువు తీసుకుంటున్నాడు. అసలు వీళ్ళు అన్ఫిట్, వీళ్ళు ఎమ్మెల్యే పదవులు కూడా అన్ఫిట్టే. నిజంగా వాళ్ళ గుండెల మీద చేసుకొని చెప్పాలి ఎమ్మెల్యేలు, అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ జనం బీఆర్ఎస్ పార్టీ కోట్లేసి గెలిపియలే. మొన్నటికి మొన్న వెలుగు పేపర్లో ప్రకాష్ గౌడ్ అని చెప్పి ఒక ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి యాడ్ వేయించిండు, కింద ఆహ్వానం ఆహ్వానిస్తున్నది ప్రకాష్ గౌడ్ ఎమ్మెల్యే అని చెప్పి యాడ్ వేయించుకున్నాడు. మరి ఆ ఎమ్మెల్యే యాడ్ ఎందుకు వేయించుకున్నాడు? పోచారం శ్రీనివాస్ రెడ్డి ఆయన ఏకంగా మీటింగ్లలో పాల్గొంటున్నాడు కదా, రేవంత్ రెడ్డి మీటింగ్లలో, అరికేపూడి గాంధీ మీటింగ్లలో పాల్గొంటుండు కదా, లేకపోతే ఇంకా కాంగ్రెస్ పార్టీ చేవెళ్ళ కాలేయాద మీటింగ్లలో పాల్గొంటుండు కదా. ఈ పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల ఇంటి ముందు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఫ్లెక్సీలు లేవా, బ్యానర్లు లేవా? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో మీరు మాట్లాడతలేరా? కాంగ్రెస్ పార్టీ పేరు వాడుకొని కాన్వాయిలు గిన్వాయిలు పెట్టుకుంటలేరా? కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యవహారంతో రేవంత్ రెడ్డి మీరు కలుస్తలేరా? మీరు దందాలు చేసుకుంటలేరా? ఇంకా ఏమాత్రం బుద్ధి లేకుండా మేము పార్టీయే మారలేదని ఎట్లా చెప్తారు? అసలు పార్టీలోకే పోలేదని ఎట్లా చెప్తారు? ఎవరైనా చూస్తే నవ్వుకుంటారు ఇట్లా, మేము పార్టీ మారలేదండి అని చెప్పి. ఎవరైనా వీళ్ళు మాట్లాడితే వీళ్ళు మాట్లాడే మాటలకు దయ్యాలే నవ్వుతాయి, దయ్యాలు ఏడువై నవ్వుతాయి, ఊ అని ఉరుతాయి కదా, అట్లాగా he he అని నవ్వుతాయి దయ్యాలే. గింత ఘోరమైనటువంటి పరిస్థితులలో ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈ ఎమ్మెల్యేల బాధ ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ ఒకవేళ మమ్మల్ని సస్పెండ్ చేస్తే మేము మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళే పోటీ చేయాలి, కాంగ్రెస్ పైన వ్యతిరేకత ఉన్నది, మా నియోజకవర్గాలలో జనం మాకు ఓట్లు వేయరు, ఎందుకంటే మీరు పార్టీలు మారారు, మీకు ఎందుకు ఓట్లు వేయాలని చెప్పి జనాలు ఆల్రెడీ తిడుతున్నారు. ఈ టైంలో ఇబ్బంది అవుతుందేమో అనేటటువంటి ఆలోచనతోటి ఎమ్మెల్యేలు మేము బీఆర్ఎస్లోనే ఉన్నాం. కేసీఆర్ ఏమంటుండే తెలుసా, అసలు వీళ్ళు బీఆర్ఎస్తో సంబంధమే లేదు, కాంగ్రెస్లోకి పోయిర్రు, కాంగ్రెస్లో పోయిర్రు కాబట్టి మేము చెప్తా ఉన్నాం కాంగ్రెస్ కాంగ్రెస్ అని, వీళ్ళకు బీఆర్ఎస్ సంబంధం లేదు, ఉప ఎన్నికలు రావాల్సిందే, పోటీ చేస్తామని కేసీఆర్ చెప్తున్నాడు. కానీ ఇప్పుడు దాదాపు రెండు సంవత్సరాలు అవుతుందండి వీళ్ళు పార్టీలు మారి. దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు అంటే one and half year, thirteen months, fourteen months, fifteen months అవుతుంది పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు పది మంది. మరి ఈ రోజే పార్టీ మారలేదని ఎట్లా చెప్తున్నారు? దాదాపు సిక్స్ మంత్స్ బ్యాక్ కూడా ఎలిగేషన్స్ వచ్చినాయి, పార్టీ మారిరు, వీళ్ళపైన అనర్హత వేటు పడుతుంది, వీళ్ళని సస్పెండ్ చేస్తారు అన్నప్పుడు మేము బీఆర్ఎస్లోనే ఉన్నామని చెప్పి ఈ సోకాల్డ్ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు అప్పుడు ఎందుకు చెప్పలే? ఇప్పుడే ఎందుకు చెప్తున్నారు? ఇప్పుడు భయం, మమ్మల్ని ఎక్కడ తీసి పడేస్తారో, మా పదవులు ఎక్కడ పోతాయో, మా దుకాణం ఏడ బంద్ అవుతుందేమో అని చెప్పి భయం. తర్వాత జనాలు ఖచ్చితంగా మమ్మల్ని ఓడగొడతారు, జనాలు మమ్మల్ని చీకొడతారు, ఆల్రెడీ చీకొడుతుర్రు, ఇంకా చీకొడతారు అనేటటువంటి భయం. పబ్లిక్కి తెలుసు కదా వీళ్ళు ఏ పార్టీలో ఉన్నారు, మొన్నటిదాకా ఏ పార్టీకి పోయారు, ఏ పార్టీలో వీళ్ళ వ్యవహారం నడిచింది అనేది తెలంగాణ సమాజానికి తెలుసు కదా. ఇప్పుడు ఖైరతాబాద్ జనానికి తెలియదా, బాన్సువాడ జనాలకి తెలియదా, చేవెళ్ళ జనాలకు తెలియదా, భద్రాచలం జనాలకి తెలియదా, లేకపోతే జగిత్యాల జనాలకు తెలియదా, లేకపోతే గద్వాల జనాలకు తెలియదా? ఇవన్నీ తెలియదా? తెలియకుండా జనాలు ఎందుకుంటారు? జనాలు బీఆర్ఎస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తే సిగ్గు లేకుండా కాంగ్రెస్ పార్టీకి పోయినటువంటి ఎమ్మెల్యేలు వీళ్ళు, సిగ్గులేని ఎమ్మెల్యేలు వీళ్ళు. అసలు వీళ్ళు ఇంకెట్లా మాట్లాడుతున్నారు? ప్లేట్ ఫిరాయిస్తున్నారు. ఏమైనా బుద్ధి ఉండాలి కదా ఎమ్మెల్యేలకు, ఏం మాట్లాడుతున్నాం, ఏం చేస్తున్నాం ఏమైనా తెలవాలి కదా. ఇష్టానుసారంగా మాట్లాడితే ఎట్లా? మొన్నటిదాకా ఉన్నదేడా మీరు? ఏదా ఏం కండువా అది? దేవుని కండువనా? దేవుని కండువ కప్పినారు మీకు? పెద్ద మనుషుల లెక్క కండువ కప్పిరా? మరి ఈ పెద్ద మనుషుల లెక్క కండువ కప్పిరు, ఇది దేవుని కండువా అని చెప్పి నాలుగైదు నెలల ముందు ఎందుకు చెప్పలే? ఇప్పుడే ఎందుకు చెప్తున్నారు? రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఎస్ పది మంది ఎమ్మెల్యేలు వచ్చిన అధ్యక్ష, అనర్హత వేటు ఉండొద్దు అధ్యక్ష అని చెప్పి ఆయన చెప్పిండు కదా. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ టీవీ నైన్ ఇంటర్వ్యూలో వాళ్ళే స్వచ్ఛందంగా పది మంది ఎమ్మెల్యేలు వచ్చిందని చెప్పిండు. కాంగ్రెస్ పార్టీ లీడర్లే ఒప్పుకున్నారు, కాంగ్రెస్ పార్టీ లీడర్లే మాట్లాడిర్రు. మరి వాటికేం సమాధానం చెప్పరు ఎందుకు? మొన్న రేవంత్ రెడ్డి వాళ్ళ ఇంటికి ఇదే ఎమ్మెల్యేలు ఎవరైతే ఎనిమిది మంది లిఖితపూర్వకంగా రాసిర్రో బుద్ధి లేకుండా రేవంత్ రెడ్డి ఇంటికి పోయి ఎందుకు కలిసి రేవంత్ రెడ్డిని? రేవంత్ రెడ్డితో రెండు గంటల సేపు మీరు మాట్లాడలే? కాంగ్రెస్ పార్టీ మంత్రులతో భేటీ అయితలేరా? కాంగ్రెస్ పార్టీ మంత్రులతో మీరు మాట్లాడతలేరా? మరి ఇంకా ఏమాత్రం బుద్ధి లేకుండా ఇంకా మేము ఇళ్ళనే ఉన్నాం, ఇళ్ళనే కొనసాగుతున్నాం అని చెప్తే ఎట్లా? ఎవరు నమ్ముతాడు మీ మాటలు? ఏం చెప్తారు? సో ఈ విధంగా వీళ్ళు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఏది ఏం మాట్లాడినా కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే ఎమ్మెల్యేలకు. ఎవరు ఎమ్మెల్యేలను నమ్మేటటువంటి పరిస్థితి కూడా లేదు. సరే చూద్దాం ఏం జరగబోతుంది. మొత్తానికైతే పార్టీ మారలేదని చెప్పి పచ్చబద్ధం చెప్తున్నారు. మరి రేవంత్ రెడ్డి స్క్రిప్టే కావచ్చు అనేది కొంత వినబడుతున్న వ్యవహారం. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు మాత్రం లేదు లేదు పక్కా వీళ్ళు పార్టీ మారారు, మా పార్టీకి వీళ్ళకి సంబంధం లేదనేటటువంటి మాట బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు చెప్తున్నటువంటి వర్షన్. చూద్దాం ఏం జరగబోతుంది, బీఆర్ఎస్కి సంబంధించినటువంటి లీడర్ల వ్యవహారం ఇంకెట్లుండబోతుంది. ఒకవేళ అనర్హత వేటుకు సంబంధించిన వ్యవహారంలో స్పీకర్ సార్ ఏమైనా అటు ఇటు చేసినా కూడా మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళు కోర్టుకు పోయేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కూడా కొంత వినబడుతున్న చర్చ. ఆల్రెడీ తొంభై రోజులలో సుమారు సగం అయిపోయినాయి, ఇంకా సగం ఉన్నాయి. సగం ఉన్నాయి కాబట్టే ఎమ్మెల్యేలకు పెద్ద ఇబ్బంది అనిపిస్తున్నది. ఏ టైంలో అయినా మాకు ఇబ్బంది కావచ్చు అనేటటువంటి బాధలో ఉన్నారు వీళ్ళు. కానీ నేను చెప్తున్నా కదా, సిగ్గులేని మనుషులు ఎవరైనా ఉన్నారు అంటే ఈ పది మంది ఎమ్మెల్యేలను చూపించవచ్చు. దీంట్లో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఫస్ట్ మాకు బుద్ధి లేదు, మేము పోయినాం పార్టీలోకి, ఏది వాళ్ళ వాళ్ళ ఆస్తులు కాపాడుకోవడానికో లేకపోతే వాళ్ళని కాపాడుకోవడానికో రేవంత్ రెడ్డి పుసుక్కున్న కేసులు పెడితే లోపడి పోతాం, మా బినామీలు బయటపడతారు, మేము సంపాదించిన సంపాదన బయటపడుతుంది అనేటటువంటి ఆలోచనతోటి కాంగ్రెస్ పార్టీలోకి పోయిర్రేమో అని చాలామంది జనాలు అనుకుంటున్నటువంటి మాట. కానీ వీళ్ళు మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేసిరనుకో మ్యాక్సిమం గెలవరీళ్ళు, పక్కా ఓడిపోతారనేటటువంటి ఒక సమాచారం వాళ్ళకు ఉన్నది. కాబట్టి ఇక మా మా వల్ల కాదు, ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉన్నది, మమ్మల్ని జనాలు తిడుతున్నారు, ఎట్టి పరిస్థితులలో మళ్ళీ గెలవాలి. మళ్ళీ గెలవాలంటే ఏం చేయాలా? ఈ ఎట్టి పరిస్థితుల్లో ఆప్షన్ లేదు. రేవంత్ రెడ్డి కూడా చెప్పిరట, మన ఇంటికి పోయినప్పుడు కలిసిర్రట, కలిసి మాట్లాడిర్రట, సార్ మా పరిస్థితి ఏంటి సార్, మా దుకాణం బంద్ అయ్యేటట్టు ఉంది అంటే రేవంత్ రెడ్డి కూడా సమాధానం చెప్పే పరిస్థితి లేదు. కాబట్టి ఆల్మోస్ట్ ఒక క్లారిటీలోకి వచ్చారు వీళ్ళంతా. చూద్దాం ఏం జరగబోతుంది.